తెలంగాణ తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం ఒక్క పావు గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తూ ఈరోజు ఒక పేరింటి అమ్మాయికి చక్కటి ఇల్లు కట్టించిన దశరథ్ నాయక్ గారికి మండల పార్టీ అధ్యక్షులు పరమేశ్వర్ గారు అదేవిధంగా ఈ సభకు నాతో వచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు మొన్న అసెంబ్లీలో మీ గురించి ఎంతో చక్కగా మాట్లాడింది అక్క మన మహేశ్వరం శాసనసభ్యురాలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకుడు జైపాల్ యాదవ్ అన్న గారికి గౌరవ ఎమ్మెల్సీ మంచి ఫైటర్ మహబూబ్ నగర్ జిల్లా పోరాటం ని అద్భుతంగా చేస్తున్నటువంటి నవీన్ రెడ్డి గారికి ఉప్పల వెంకటేష్ గుప్తా గారికి హెడ్మస్ సత్యం గారికి మరో వెంకటేష్ గుప్తా గారికి లచ్చిరాం నాయక్ గారికి మా తమ్ముడు ఎర్రోళ్ళ శ్రీనివాస్ గారికి రాంబల్ నాయక్ గారికి కరేట రాజు గారికి అంజీ నాయక్ గారికి సోదరిమణి విజితారెడ్డి గారికి గోవర్ధన్ గారికి శ్రీనివాస్ యాదవ్ గారికి విజయ్ గౌడ్ గారికి సూర్యప్రకాష్ గారికి మా సీనన్న శ్రీనివాస్ రెడ్డి గారికి ఇంకా వేదిక మీద ఉన్న పార్టీ నాయకులకు మా అక్క చెల్లెలకు అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా నిజంగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఒక మారుమూల తండాలో సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం గాంధీజీ గారి విగ్రహాన్ని మూడు విగ్రహాలను ఒక్కరోజు ఇనాగ్రేట్ చేసుకోవడం ఆ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా ఆ ముగ్గురు మహనీయుల విగ్రహాలు ఆవిష్కరించడంతో కాదు మన నిజ జీవితంలో వారిచ్చిన స్ఫూర్తిని వారు మనకు చూపిన బాటను మనందరం కూడా నేర్చుకోవాలి వారి బాటలో నడవాలి ఎంత గొప్ప మహనీయుడు ఇవాళ గాంధీజీ గారు ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహా మహనీయుడు మన జాతిపిత మహాత్మా గాంధీ ఆ రోజు గాంధీ గారు ఎలాంటి హింస లేకుండా అహింసాయుతంగా ఉప సుత ఉప్పు సత్యాగ్రహంతో ఆయన ఎంతో పోరాటం చేసి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు గాంధీ గారు ఆ గాంధీజీ బాటలోనే నడిచిండు మన కేసీఆర్ ఆ గాంధీ బాటలో నడిచిండు ఆనంద నిర్హార దీక్ష చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండు మన కేసీఆర్ మరొక మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ నిజంగా తెలంగాణ వచ్చిందంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే మనకు తెలంగాణ తెచ్చింది అంబేద్కర్ గారు చిన్న రాష్ట్రాలకు హక్కులు కల్పించిండు రాష్ట్రాలు ఎలా తెచ్చుకోవాలో ఆనాడు ముందు చూపుతో అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసిండు కనుకనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది అందుకే కేసీఆర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని మన హైదరాబాద్ నడిబొడ్డున పెట్టించిండు కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని నడిపే సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సెక్రటరీ గా మన సచివాలయానికి కూడా పేరు పెట్టి ఆ మహోన్నతి ఆశయాలను ముందుకు తీసుకొని పోయిండు కేసీఆర్ ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు జరిగినాయి మా సంత్ సేవాలాల్ మహారాజ్ ఇలా మా అక్క చెల్లెలు అందరు సేమ్ రామ్ రామ్ మా లంబాడి అన్నదమ్ములకు అక్క చెల్లెలందరికీ సేమ్ రామ్ రామ్ అయితే ఈరోజు సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం ఎంత సంతోషం అసలు ఎవరైనా పట్టించుకున్నారా సేవాలాల్ మహారాజును గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ యాభై ఏళ్లు పాలించింది మన తండా గురించి ఆలోచించిందా మన సేవాలాల్ మహారాజ్ గురించి ఆలోచించిందా మన ఎస్టీల రిజర్వేషన్ గురించి ఆలోచించిందా ఇలా కేసీఆర్ గారు వచ్చినాక సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ఈ దేశంలో జరిపిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బునిచ్చి ఊరూరా కూడా సేవలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా జరిపిన నాయకుడు మన బీఆర్ఎస్ పార్టీ మన కేసీఆర్ అంతేకాదు మా ఎస్టీ పిల్లలు చదువుకోవాలంటే విద్యా ఉద్యోగాల్లో పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది కూడా కేసీఆర్ఏ ఇలా మీ పిల్లలు డాక్టర్లు అవుతున్నారు ఇంజనీర్లు అవుతున్నారంటే ఇలా కేసీఆర్ గారు మా గిరిజనులకు పది శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఈ పిల్లలు బాగా చదువుకొని ఉద్యోగాలు చేసుకోగలుగుతా ఉన్నారు రోజు బంజారాయిల్స్ లో పేరేమో బంజారాయిల్స్ కానీ ఆడ గుంట లేకుండే మనకు కేసీఆర్ గారు ఎకరం జాగ ఇచ్చి బంజారా హిల్స్ లో అద్భుతమైన బంజారా భవన్ కట్టి మన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టింది కూడా మన కేసీఆర్ ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి తండాలు గ్రామ పంచాయతీలు కావాలని మా రాంబల్ నాయక్ ఆధ్వర్యంలో పాత రోజుల్లో ఎల్ ఎక్స్ పెట్టి ఓ దశాబ్దాలు పోరాడింది కానీ ఎవరు చేయలే కేసీఆర్ గారు మాటిచ్చిండు తండాలను గ్రామ పంచాయతీలు చేసి మా రాజ్యంలో మేమే పాలించుకుంటామనే విధంగా మీ నినాదాన్ని నిజం చేసింది కూడా ఈరోజు కేసీఆర్ గారు అంటే ఇవాళ అన్ని సమస్యలు పరిష్కారమైనవి ఒకనాడు ఎండాకాలం వచ్చిందంటే మంచినీళ్ళు లేక ఈ అక్కా చెల్లెళ్ళు బిందెలు పట్టుకొని దూరం పోవాల్సిన పరిస్థితి ఆ ట్యాంకర్లు వెనుకపోయి బిందెలు బిందెలు కొట్లాడితే సొట్టలు పడే పరిస్థితి ఉండే కానీ కేసీఆర్ వచ్చినాక ఇంటింటికి నల్ల పెట్టిండు ఇలా స్వచ్ఛమైన ఇచ్చి ఏ అక్క చెల్లె బిందె పట్టుకొని రోడ్డు మీదకి రాకుండా చేసింది కేసీఆర్ కాదా మీరు ఓట్లు వేసి వేసి మీ చేతులు నొప్పు పెట్టినాయి తప్ప మంచి నీళ్ళు ఇచ్చిన నాయకులు లేడు నీళ్ళు ఇచ్చింది ఒక్కడే కేసీఆర్ తండాలు గ్రామ పంచాయతీ చేసింది కేసీఆర్ పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది కేసీఆర్ ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు జరిగినాయి కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చింది చాలా మాటలు చెప్తే మీరు నమ్మిండ్రు పదేళ్ళు కేసీఆర్ మంచిగా చేసిండు కానీ వీళ్ళు ఏదో మరి తులం బంగారం ఇస్తారట కదా ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తారట కదా రెండు లక్షలు మాఫీ చేస్తారట కదా లే ఇట్లా రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తారట కదా అని చాలా హామీలు ఇస్తే నమ్మినం మనం అంటే ఏమైంది ఈరోజు రేవంత్ రెడ్డి ఏడాది అర్థం పరిపాలన అయిపోయింది ఏడాది అర్థం రేవంత్ రెడ్డి పాలన చూస్తే అంతా సగం సగం అంతా ఆగమాగం అంత ఆగమాగం అయిపోయింది తెలంగాణ ఒక్కటన్నా చక్కగా ఉన్నదా ఏ ఒక్క స్కీమ్ అన్న అమలైందా ఏ ఒక్కటన్నా సంపూర్ణంగా ప్రజలకు అందుతున్నదా ఇలా దయచేసి మీరు ఆలోచన చేయండి రేవంత్ రెడ్డి పరిస్థితి ఎట్లుందంటే అసెంబ్లీ బయట అబద్దాలు చెప్తాడు అసెంబ్లీ లోపల కూడా అబద్దాలే చెప్తాడు ఒక్కటన్నా మాట మీద పోయాడు ఇప్పుడే సబితక్క చెప్పింది మేము గతంలో రుణమాఫీ ఏమైంది అని గట్టిగా పెట్టుకున్నాం పడితే దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు అన్ని ఒక్క దేవుడు కాదుగా కనబడ్డ దేవుడి మీద అల్ల ఒట్టు పెట్టిండు మా అక్కన్నట్టు గండి మైసమ్మ మాత్రం తప్పించుకున్నది ఆ గండి మైసమ్మ అనుకున్నట్టుంది నచ్చి నా మీద ఒట్టు పెట్టవేమో అనుకున్నట్టుంది ఈ దేవుళ్ళ మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రజల్ని మోసం చేయడా ఏం చెప్పిండు పంద్ర ఆగస్టు కల్లా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తా అని రాముల వారి మీద ఒట్టు పెట్టిండు జయంగీర్ పీర్ దర్గా మీద ఒట్టు పెట్టిండు చర్చి మీద ఒట్టు పెట్టిండు మరి ఇలా శివుని మీద ఒట్టు పెట్టిండు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు కానీ ఇలా రుణమాఫీ అయిందా ఇవాళ సగం మందికి కూడా ఇవాళ రాష్ట్రంలో రుణమాఫీ కాలే ముఖ్యమంత్రి కదా ఆయన మాట నమ్మిండు రెండు లక్షల ఉన్న వాళ్ళు ఆ మీద డబ్బులు కట్టుండి ఒక్క క్షణంలో మీ రుణం మాఫీ చేస్తా అన్నాడు పాపం ఆయన మాట నమ్మి కడితే ఇవాళ రైతులకు రుణమాఫీ కాలే అప్పులు మీద పడ్డాయి ఇలా ఆగమానం అవుతున్నారు పాపం రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు నేను రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నా నువ్వేమంటావు మాట మాట్లాడితే నేను పాలమూరు బిడ్డను అంటావు నల్లమల అడవుల్లోకి వచ్చిన అంటావు మరి నల్లమల అడవులకేళ్ళొచ్చినవైతే రెండు లక్షల రుణమాఫీ విషయంలో నీ నిజాయితీ ఏమైంది పాలమూరు అయితే నీ పౌరుషం ఎక్కడమైంది రేవంత్ రెడ్డి అంటున్నా ఇవాళ రాష్ట్రంలో రుణమాఫీ కాక రైతులు ఎంతో బాధపడుతుంటే నువ్వు ఇవాళ ఎగబెట్టి మోసం చేసినావు కొద్దిగంత చేసిండు ఏం చేసిండా కొద్దిగంత మీకు కూడా అర్థం కావాలి వానకాలం రైతు బంధు పైసలు ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిండు మొన్న వానకాలం రైతు బంధు పడలే పడదా అవి ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిండు మొన్న యాసంగిలో మూడు నాలుగు ఎకరాల దాకా వేసిండు అందులో ఒక నాలుగు వేల కోట్లు ఎగ్గొట్టిండు అవి ఇవి కలిపి పదమూడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు పైసలు ఎగ్గొట్టిండు గీ పదమూడు తీసుకపోయి కొంతమందికి రుణమాఫీ చేసి ఇక చేసినా నేను చేసినా అంటాడు నువ్వు చేసింది ఏమున్నది రైతు బంధు ఎగ్గొట్టినవు పావుల మందికి రుణమాఫీ చేసినావు బారణ మందికి రుణమాఫీ కూడా ఎగ్గొట్టినావు మీరు యాడ్ చేసుకోండి కేసీఆర్ గారు ఉండగా కరోనా వచ్చింది కరోనా వస్తే మనందరం తలుపులు పెట్టుకొని ఈ నెలనే ఉన్నాం నలభై ఐదు రోజులు భయపడటం బయటకు రావాలంటే బస్సులు బంధు ఎక్కడ రోడ్ల మీద మనిషి లేకుండా అయిండు గంత కరోనా కష్టకాలంలో కూడా కేసీఆర్ గారు మీరు రైతు బంద్ వేసిందా లేదా బరాబర్ నీ నెల రెండు వేల పింఛన్ ఇచ్చిండా లేదా నీకు ఏదన్నా ఆపిండా కేసీఆర్ మరి ఏమైందా రేవంత్ రెడ్డికి ఇప్పుడేం కరోనా లేదు ఏం తిప్పలు లేదు ఎందుకు ఇవ్వు రైతు బంధు వానకాలం తొమ్మిది వేల రైతు బంధు ఎగ్గొడ్తీవి యాసంగి నాలుగు వేలు ఎగ్గొడ్ పదమూడు వేల కోట్ల రూపాయలు మా రైతుల చేతుల్లోకి మా పేదల చేతుల్లోకి వచ్చే డబ్బులను ఇలా ఎగబెట్టిండు రేవంత్ రెడ్డి పదమూడు వేలు ఎగ్గొట్టిండు గివి తీసుకుపోయి రుణమాఫీల జరం తెచ్చినట్టు చేసి ఇక రుణమాఫీ అయిపోయింది అంటాడు చెప్పింది ఎంత రుణమాఫీ నలభై తొమ్మిది వేల కోట్లు చేస్తా అన్నాడు బడ్జెట్లో ముప్పై ఒక్క వేల కోట్లు అన్నాడు కానీ ఇచ్చింది పదిహేను పదహారు కూడా లేదు అంటే అంతా మోసం రైతు బంధు ఏమన్నాడు ఎకరానికి పదిహేను వేలు అన్నాడు పోనీ అదన్నా వచ్చిందా అది వచ్చింది లేదు ఏ ఒక్క మాట కూడా ఇవాళ నిలుపుకోలే కేసీఆర్ గారు ఉండగా ఈ రాష్ట్ర జీడిపి పెంచిండు రాష్ట్రం యొక్క ఆదాయం పెంచిండు కేసీఆర్ కేసీఆర్ జీడిపి పెంచితే రేవంత్ రెడ్డి గుండాయిజాన్ని పెంచుతున్నాడు కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో పేదల తలసరి ఆదాయం పెంచిండు పేదల ఆదాయాన్ని కేసీఆర్ తలసరి ఆదాయం పెంచితే ఈ రేవంత్ రెడ్డి ఆయన కుటుంబ ఆదాయాన్ని పెంచుకుంటుండ్రు ఆయన కుటుంబ ఆదాయం పెరుగుతుంది తప్ప పేదలకు ఆదాయం పెరుగుతలేదు ఏమైనా మాట్లాడింది అనుకో రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటే అయితే లూటీ లేదంటే లాఠీ మొత్తం ఇప్పుడు ఈ రోడ్ వేసి నేను రోడ్ మీరందరూ వద్దంటున్నారు సిక్స్ లైన్ రోడ్ గ్రీన్ ఫీల్డ్ రోడ్ వేస్తా అంటే ఎందుకైనా ఈ రోడ్ అని మీరు అందరు అడుగుతున్నారు నాకు ఊర్లే దరఖాస్తులు ఇచ్చింది రైతులందరూ ఏమంటున్నారు ఆల్రెడీ నాగార్జున సాగర్ హైవే ఉన్నది శ్రీశైలం హైవే ఉన్నది మా సబితమ్మ గారు వేయించిన ఫార్మా సిటీ ఫోర్ లైన్ రోడ్ ఉన్నది మీదికే రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది నాలుగు రోడ్లు ఉండగా మళ్ళా మా భూములు తీసుకొని ఈ రోడ్ ఎందుకయ్యా అని పాపం మా భూమి పోతున్న రైతులంతా ఏడ్చుకుంటానని కలిసింది ఇప్పుడు వెయ్యి పన్నెండు వందల ఎకరాలు గుంజుకుంటున్నావు ఎవరి కోసం ఎవరిది ఫోర్త్ సిటీ దీనివల్ల ఎవరు బాగుపడతారు ఎవరి కోసం చేస్తున్నావు రేవంత్ రెడ్డి ఆ భూమి నీళ్ళు పోయి ఉంటే నీకు బాధ తెలుస్తుండే ఎకరం రెండు ఎకరాలు కొనుక్కున్న రైతుల భూములు తీసుకొని ఇవాళ ఫోర్ లైన్ రోడ్ వేసే ప్రయత్నం చేస్తున్నారు ఏమన్నది కాంగ్రెస్ పార్టీ మా ఎస్టీలకు మా ఎస్టీలకు మా బీసీలకు ఇచ్చిన భూములకు పట్టాలు ఇస్తా అని చెప్పింది ఆ రోజు అమ్ముకునే హక్కులు కల్పిస్తామని చెప్పింది ఆ రోజు ఇలా పట్టాలిచ్చు లేదు కానీ ఉన్న భూములు గుంజుకుంటున్నాడు రేవంత్ రెడ్డి కొత్తగా మళ్ళీ ఫార్మాసిటీ పక్కన ఇంకా పన్నెండు వేల ఎకరాలు గుస్తాడట ఇప్పుడు ఫోర్ లైన్ రోడ్ పేరు మీద మళ్ళీ పన్నెండు వందల ఎకరాలు గురుస్తున్నాడు మహేశ్వరం కాన్సెన్సీలో ఇంకో రెండు వేల ఎకరాలు ఇండస్ట్రీల మీద గుంచుతున్నాడు నేను అడుగుతా ఉన్న రాహుల్ గాంధీ గారిని రాజ్యాంగం చేతులు పట్టుకొని తిరుగుడు కాదు ఆ రోజు నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా ఏసీ ఎస్టీల అసైన్డ్ భూములను పట్ట భూములుగా మార్చండి వాళ్ళకు హక్కులు కల్పించండి అని చెప్పి ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం బాగా ఆలోచించాలి మీరు కూడా భయపడాల్సిన అవసరం లేదు మేమందరం మీకు ఉంటాం ఆనాడు కేసీఆర్ గారు ఏ మాట ఇస్తే ఆ మాట మీద నిలబడ్డాడు రెండు వందలు పింఛన్ రెండు వేలు చేస్తా అంటే చేసిందా లేదా పదివేల రైతు బంధు ఇస్తా అంటే ఇచ్చిందా లేదా ఇట్లా కేసీఆర్ గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు ఒక్కొక్కటి రేవంత్ రెడ్డి ఆ రెండు వేలు కేసీఆర్ ఇచ్చిన ఇస్తుండు ఈయన ఇచ్చినాక ఏం లేదు నీ పేరేందక్క సాతి శాంతినికి ఇంకో ముచ్చటి తెలివారే ఆ రెండు వేలు కూడా చక్కకిత్తలేడు ఈ పదహారు నెలల్లో నడిమిట్ల రెండు నెలలు ఎగ్గొట్టిండు ఆ కేసీఆర్ ఇచ్చే రెండు వేలు కూడా నడుమిట్ల రెండు నెలలు ఎక్కువ లేదా ఒక నెల అప్పుడు ఎలక్షన్ల ముందా ఒక నెల ఎగ్గొట్టిండు మొన్న ఒక నెల కొట్టిండు అంటే నీకు నాలుగు వేల పింఛన్ ఇయ్యలే కానీ నాలుగు వేల రూపాయలు మాత్రమే ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి ముసరోలో పైసలు తిన్నాడు ముసరోలో పైసలు తింటాడు ఎవడన్నా బత్తజన్ పైలో పైసలు తింటాడు ఎవడన్నా ఈ రేవంత్ రెడ్డిగా వికలాంగుల పైసలు తింటాడు ఎక్కడాన్నా ఇవాళ నువ్వు నాలుగు వేలు ఇస్తా అని చెప్పి నాలుగు వేలు చెప్పి కాదు రెండేళ్ళ పింఛన్ ఎగ్గొట్టి ముసరవాళ్ళు నాలుగు వేలు తిన్నాడు రేవంత్ రెడ్డి మీరు మీరు ఇంటికి పోయినా ఇంకా పాస్బుక్ చూసుకోండి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి పదహారు నెలలు అయింది మీకు ఎన్ని పింఛన్లు పడ్డాయో లెక్క తీస్తే పద్నాలుగే ఉంటాయి రెండు పింఛన్లు వేయడం ఇట్లా రెండు పింఛన్లు ఎగ్గొట్టిండు చెప్పింది నాలుగు వేలు ఎగ్గొట్టింది నాలుగు వేలు ఇవాళ ఏదో పాడేందో నీళ్ళు నీళ్లు ఏందో కరెక్ట్ చూసుకోండి కేసీఆర్ ఉండగా ఆడవీళ్ళ పెళ్లి ఎక్కడి నుంచి వచ్చింది ఆ స్కీము ఆయన తెలంగాణ ఉద్యమంలో ఒక తండాల పండుకున్నాడు వరంగల్ జిల్లాలో ఆ తండాలు వండుకుంటే అక్కడ ఒక ఆయన బిడ్డ పెళ్లి కోసం అప్పు చేసి భూమి అమ్మి ఇంట్లో డబ్బులు పెట్టుకున్నాడు ఇక నాలుగొద్దులైతే పెళ్లి అనగా ఆ పాప మా ఇల్లు కాలిపోతుంది ఆ పైసలు కూడా కాలిపోతే ఆయన చాలా బాధపడితే ఆ రోజు సొంత పైసలు ఇచ్చి కేసీఆర్ గారు అడవిలో పెళ్లి చేపించిండు అక్కడ ఆయనకు ఆలోచన పుట్టింది తెలంగాణ తెచ్చిండు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక కళ్యాణ లక్ష్మి పథకం ముందు ఎవరికి పెట్టిండు ఎస్టీలకు ఎస్సీలతోనే ఫస్ట్ స్టార్ట్ చేసిండు మా లంబాడీలకు మా గిరిజనులకు మా దళితులకు ఎస్సీలతోనే లక్ష్మి స్టార్ట్ అయింది ఒక ఏడాది అయినాక చేయి తిరిగినాక గరీబులందరికీ కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు ఒక్కరికి కాదు ఇద్దరికి కాదు పదమూడు ల పదమూడు లక్షల పెండిలకు సాయం చేసిండు కేసీఆర్ పదమూడు లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిలకు ఆనాడు కేసీఆర్ గారు ప్రభుత్వం సాయం చేసింది సో అలాంటి కేసీఆర్ ను వాళ్ళు ఏం చేసిండ్రు అందరూ కేసీఆర్ దిక్కే ఉన్నారని కొన్ని అబద్దాలు చెప్పిండ్రు ఏం చేసిండు కేసీఆర్ మీకు తెలుసు బిందె పట్టుకొని బయటకు రాకుండా అక్కజల్లలకు సాయం చేసిండు మీరు బిడ్డ కాన్పుకుపోతే కల్వకుర్తిలో కేసీఆర్ కిట్ ఇచ్చి తట్టి పిల్లను ఆటో కిరా లేకుండా ఇంటికి అడ్డించిపోయింది కేసీఆర్ గారు కేసీఆర్ కిట్ లేదా లేదా విధంగా కళ్యాణ లక్ష్మి పైసలు ఇచ్చిండు ఈ రకంగా మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు కేసీఆర్ గారు చేసిండు రేవంత్ రెడ్డి వచ్చిన ఇంకేం చేసిండమ్మా ఆయన ఏం చెప్పిండు నేను తులం బంగారం ఇస్తా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా స్కూటీలు ఇస్తా ఏదన్నా ఒక్కటన్ని ఇచ్చిండా కొన్ని ఇచ్చిండమ్మా కొన్ని పనులు మా చేసిండు చేసిండు కొన్ని ఏం చేసిండంటే బతుకమ్మ సీరాలు బంద్ పెట్టిండు పెట్టలేదా దావగానే పోతే కేసీఆర్ కిట్ బంద్ పెట్టిండు పెట్టిండా లేదా రంజాన్ తోఫా బంద్ బతుకమ్మ గిఫ్ట్ బంద్ అయిపోయింది అన్ని బంధు పెట్టి తప్ప కొత్తగా ఇచ్చింది ఏమున్నది ఏమైనా ఉన్నాయా ఇలా పిల్లలు చదువుకుంటే మన పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా బంద్ పెట్టిండు కాలేజీలో చదువుకునే పిల్లలకు కేసీఆర్ ఉండగా ఇరవై వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి మన పిల్లల్ని బాగా చదివిచ్చిండు కానీ రేవంత్ రెడ్డి వచ్చి వ్యాధాని అర్థమైంది ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఇలా పిల్లల చదువులు బంద్ అవుతున్నాయి పిల్లలు వెనుకబడే పరిస్థితి వచ్చింది పిల్లలకు కాలేజీల్లో సర్టిఫికెట్లు ఇస్తలేరు ఆ కాలేజీల్లో ఉండే లెక్చరర్లకు జీతాలు లేక పిల్లలకు చదువులు చక్కగా చెప్పని పరిస్థితి వచ్చింది రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి ఉన్నాయి బంద్ పెట్టు తప్ప కొత్తగా చేస్తున్నది ఏమి లేదు బీసీల కోసం మాట్లాడిండు బీసీలకు బిల్లు పాస్ చేసినా ఢిల్లీకి పోయిండు ప్రధానమంత్రిని ఒప్పిస్తా అన్నాడు నేను ఢిల్లీలో బిల్లు పాస్ చేపిస్తా అన్నాడు ఢిల్లీలో పోయి ధర్నా పెడితే చివరికి రాహుల్ గాంధీ ముఖం చాటేసిండు నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి గారు నువ్వు రాహుల్ గాంధీనే ఒప్పియలేదు నువ్వు కేంద్ర ప్రభుత్వాన్ని అరికేలు ఒప్పిస్తావు నువ్వు ఢిల్లీలో ధర్నా పెడితే రాహుల్ గాంధీ ఢిల్లీలో ఉండి నీ ధర్నాకు రాలేదంటనే నీ పతార ఏపాటిదో బీసీల మీద నీ ప్రేమ ఏ పాటిదో అర్థమైతా ఉంది రాహుల్ గాంధీ నొప్పి నువ్వు రేపు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తావంటే మా బీసీని ఎట్లా నమ్మాలి అని చెప్పి నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా అన్ని అబద్ధాలు అన్ని ఇలా ముఖ్యమంత్రి అంటే అబద్ధం ఆడితే బాధ అవుతుంది ఎందుకంటే ఆ కుర్చీకు ఉన్న విలువ తగ్గిపోతుంది ఆ కుర్చీ పతాన తగ్గిపోతుంది ముఖ్యమంత్రి మాట్లాడితే మాట మీద ఉండాలి ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడితే ఏముంటాయమ్మా అన్ని తిట్లు తప్ప ఏమైనా ఉంటాయా మెడలు వేసుకుంటా కండ్ల గుడ్లు గోటీలాడతా గోటీలాడతాత సంపతా తొండలు ఇవి తప్ప ఎవడన్నా ముఖ్యమంత్రి ఓ పనికి మాట మాట్లాడిందా ప్రజలకు పనికొచ్చే చేసిండా అన్ని కూడా పనికి మాలనే మాటలు ఇవాళ శత్రుత్వం తప్ప ఒక్కట్లేదు ముఖ్యంగా మా ఎస్టీలకు ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక కనీసం మంత్రి పదవి కూడా దొరకలే కేసీఆర్ ఉండగా లంబాడి బిడ్డ సత్యవతి రాతోడ్ గారిని గొప్పగా మంత్రిగా పెట్టుకున్నారు ఇలా అక్క రావాల్సి ఉండి ఇంకో మీటింగ్ పడి ఇలా రాలేకపోయింది ఇలా ఏడాది అర్థమైనా ఎస్టీలకు ఇవాళ లంబాడీలకు కనీసం మంత్రి పదవి కూడా లంబాడీలకు ఇవ్వకుండా ఈ రేవంత్ రెడ్డి అన్యాయం చేసిండు కేసీఆర్ గారు లంబాడీల గౌరవాన్ని పెంచిండు మనకు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా జరిపిండు మన ఆరాధ్య దైవం సో ఆ రకంగా మనమేమో మంచి పనులు జరిగితే రేవంత్ రెడ్డి కాలంలో వెనుకకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది ఇవాళ మీరు నిన్న మొన్న చూస్తుండు టీవీల ఆడ హెచ్సి యూనివర్సిటీలో చెట్లు నరుక్త ఉన్నాడు అక్కడ ఉండే పక్షులు నెమళ్ళు జింకలు అవి ఏడుస్తున్నాయి అరుపులు పెడుతుంటే కూడా ఈయనకు చీమ కుట్టినట్టు కూడా లేదు ఇవాళ ఇంతసేపు ఏ భూములు అమ్ముకుందామా ఏ భూములు లూటీ చేద్దామా ఇద్ద రేవంత్ రెడ్డికి ఇంకో పని లేదు ఆడ అగ్రికల్చర్ యూనివర్సిటీలో వంద ఎకరాలు గుంజుకున్నాడు ఇవాళ ఇప్పుడు మళ్ళా నాలుగు వందల ఎకరాలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గుంజుకొని దాన్ని అమ్ముకుంటాడట ఇవాళ భూములు అమ్ముకోవడానికే నువ్వు ముఖ్యమంత్రి అయినావా అదే నా నువ్వు చేసే పని నువ్వు పేదలకు ఇచ్చిన మాటలు ఏమైనాయి పేదలకు ఇచ్చిన హామీలు ఏమైనాయి ఒకసారి అన్నా నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా బాగా చెప్తున్నావు కదా రుణమాఫీ అయిపోయింది అని అయిపోయింది అమ్మాయి అందరికి అయిందా రుణమాఫీ మా బోయినికుంట తండ కదా రేవంత్ రెడ్డి నువ్వు పాలమూరు బిడ్డ అంటున్నావు కదా నేను రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నా దమ్ముంటే ఉంటే గన్మెన్లు లేకుండా పోలీసు వాళ్ళు లేకుండా మా బోయినికుంట తండకు రా రుణమాఫీ అయిందా లేదా మా వాళ్ళు చెప్తారు నువ్వు రా నిజంగా చేస్తే పూ పూలు చల్తారు చేయకపోతే చేయకపోతే మరి నువ్వు చేసిన అంటున్నాడు అసెంబ్లీలో చెప్పిండే అయిపోయింది రుణమాఫీ అంటుండు అయిపోయిందా అందరికి వచ్చిందా రుణమాఫీ మరి రా బోయింగ్ బోయింకుంట తండకురా నువ్వు పాలమూర బిడ్డవైతే నీకు పౌరుషం ఉంటే నువ్వు నల్లమల నల్లమల్ల జంగలికేళ్ళొచ్చినైతే పోలీసు వాళ్ళు లేకుండా రా మా తండకురా రుణమాఫీ అయితే పూజ చేతారో లేకపోతే ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం ఇక వాళ్ళ ఇష్టం ఎవరికైనా రావాలంటే ముంగడ మొదలు పోలీసు వాళ్ళు వచ్చి పిల్లల్ని పట్టుకపోతురు బిఆర్ఎస్ కార్యకర్తలు పట్టుకపోతురు కేసులే కేసులు పెడుతుండు ఇదేనా ప్రజాస్వామ్యం ఏడు ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యం అన్నావు ఉందా అసలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నిన్న కాలేజీ పిల్లల్ని పాపం గొడ్డులు కొట్టినట్టు ఈ ఈపుల్కి అమిలిపోయిన పిల్లలై నిరుద్యోగ యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాయి ఏడాది అన్నాడు ఏడాదిని అర్థమైంది రెండు లక్షలు కాదు కదా ఐదు వేల ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి అన్ని అబద్దాలు అన్ని గోబల్స్ మాయమాటలు చెప్పిండు గద్దెనెక్కి అలా మోసం చేస్తా ఉన్నాడు అందుకే ఇవాళ అందరూ కేసీఆర్ సార్ ను చేస్తుండ్రు కేసీఆర్ సార్ ఉండగా ఈ రియల్ ఎస్టేట్ బ్యారెంట్ చేతురు మా పిల్లలు వీళ్ళందరూ కూడా బాగా మంది రియల్ ఎస్టేట్ మీద బతికిర్రు ఇప్పుడు ఆ మోటార్ సైకిల్ వాడికి వాడు గుంజుకుపోతుండు ఫైనాన్స్ వాడు కార్లు ఫైనాన్స్ వాడు గుంజుకపోతుండు బ్యారం బంద్ అయింది ఫైనాన్స్ కూడా బంద్ అయిందట ఫైనాన్స్ కూడా బంద్ అయిపోయింది ఇక బండ్లు గుంజుకపోవడు వీడికి వచ్చింది కథ కేసీఆర్ ఉన్నప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలు లాగా ఉండే అందరూ బతికిండ్రు చేతుల పైసలు కనబడ్డది ఇప్పుడు అప్పుడు దొరుకుతుంది ఎవరన్నా అప్పు అడుగుతే అసే ఏమో బలగనబట్టలేదు కూడా రావట్టని పరిస్థితి వచ్చింది ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో తెలంగాణ తిరోగమనం అయిపోయింది అన్ని పిచ్చి పిచ్చి పండ్లు హైడ్రా పేరిట పేదోళ్ళ ఇండ్లు గుల్చిండు మూసి బ్యూటిఫికేషన్ పేరిట నానా హంగామా పెట్టి గరిబోళ్ళ ఇండ్లు కూడగొట్టిండు కూరగొట్టు తప్ప కట్టుడు తెలియదు ఈ రేవంత్ రెడ్డికి అందుకే ఈ రాష్ట్రం ఇవాళ ఆగమాగం అవుతున్నది ఇక జరిగింది జరిగింది మళ్ళా మనం కూడా జాగ్రత్తగా ఉండాలి ఇంకెవడన్నా మళ్ళీ బీజేపీ కూడా వస్తాడు నడిమిట్లా వాడిని నమ్మి ఎంపీ గెలిపించిండ్రు ఏమైంది ఏమన్నా రూపాయి వచ్చింది ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి రాలేనా గల్లీకి వెళ్ళాలి గల్లీ పెట్టిండు ఢిల్లీ సున్ననే పెట్టిండు తెలంగాణకు శ్రీరామ రక్ష మన బీఆర్ఎస్ పార్టీ మన కేసీఆర్ అందువల్ల మనం ఎప్పుడైనా కేసీఆర్ని కాపాడుకుంటే ఆయన మనని కాపాడుకుంటారు కేసీఆర్ ఇవాళ తెలంగాణను మంచిగా పాడి కానీ ఇలా ఎనకట అంట చూడు ఎక్కువ తక్కువ వాగుతాడు రేవంత్ రెడ్డి ఒర్రుడు ఎక్కువ పని తక్కువ కేసీఆర్ ఏమో మాట్లాడు తక్కువ పని ఎక్కువ గది ఆలోచన చేయాలి పనిమంతుడు కావాలన్నా ఒర్రుబోతులు కావాలన్నా మనకు పనిమంతుడా ఒర్రుబోతులా పనిమంతుడు అంటే మన కేసీఆర్ ఒర్రుడు అంటే మరిగా చూసుకోండి గది ఇవాళ ఇవాళ అన్ని విషయాలు కూడా అర్థమైతా ఉన్నాయి ముఖ్యంగా యువత విద్యార్థులు కూడా బాగా ఆలోచించండి ఆనాడు ఢిల్లీలో ఉన్న మోడీ గారు ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు మోసం రేవంత్ రెడ్డి అన్నాడు మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు ఈయన మోసం ఢిల్లీలో ఉన్న బీజేపీ మోసం చేసింది గల్లీలో ఉన్న కాంగ్రెస్ కూడా మనను మోసం చేసింది రేవంత్ రెడ్డి ఏమో ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు బ్యాంకులు ఇస్తా అన్నాడు ప్రతి రైతుకు పదిహేను వేలు వేస్తా అన్నాడు మోడీ గారు ఏమన్నారు ఢిల్లీలో ప్రతి అకౌంట్కు పదిహేడు లక్షలు వేస్తా అన్నాడు విదేశాల్లో నల్లధనం చేస్తాం పదిహేడు లక్షలు వేస్తామన్న మోడీ వేయలేదు పదిహేను వేలు వేస్తామన్న రేవంత్ రెడ్డి కూడా వేయలేదు అంటే వీళ్ళందరూ కూడా మాటలు చెప్తారు ఏ మాట వేయకపోయినా పేదింటి ఆడపిల్లకు లక్ష రూపాయలు ఇచ్చిండు కేసీఆర్ ఎన్నికల్లో ఓట్ల కోసం చెప్పకపోయినా ప్రతి ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్ ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి అందువల్ల మీరు కూడా రాబోయే రోజుల్లో మన బిఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించండి ఇప్పుడేమి ఎలక్షన్లు లేవు ఓట్లు లేవు నేనొచ్చింది మా తమ్ముడు మా అంజి గాని మా జయపాలన్న వచ్చి అంబేద్కర్ విగ్రహం పెడుతున్నాం శేవాలాల్ మహారాజ్ విగ్రహం పెడుతున్నాం గాంధీ గారి విగ్రహం పెడుతున్నాం అంటే ఒక తండాలో అంబేద్కర్ విగ్రహం పెట్టడం నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది